Welcome to First Guru TV. Mahabharatam గురించి మనందరికీ బాగా తెలిసే ఉంటుంది. అయితే Mahabharatam చెబుతున్నటువంటి కర్మ సత్యాల గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు కావచ్చు, మన సనాతన ధర్మానికి సంబంధించి కావచ్చు, మన పురాణ గాథలకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. ఈ వీడియోని తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలను కూడా మీ ముందుకు తీసుకొస్తాం కాబట్టి మన First Guru TV channel subscribe చేసుకోవడం మాత్రం కూడా మర్చిపోకండి. Mahabharatam కేవలం ఒక యుద్ధ గాథ మాత్రమే కాదు, అది జీవితానికి సంబంధించినటువంటి గొప్ప గొప్ప సత్యాలను కూడా మనకు బోధించేటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి గ్రంథం. ఇందులో ముఖ్యంగా కర్మ సిద్ధాంతం అంటే ప్రతి చర్యకు ఒక చర్యతో పాటుగా ప్రతి చర్య ఉంటుందని చెప్పడం జరుగుతుంది. మనం చేసే ప్రతి పని మన భవిష్యత్తును నిర్ణయిస్తుందని Mahabharatamలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఈ పురాణ గ్రంథం ముఖ్యంగా కర్మ యొక్క లోతైనటువంటి అర్థాన్ని, దాని ప్రభావాలను అద్భుతంగా వివరిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా కర్మ సిద్ధాంతాన్ని కొంత మనం ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం అయితే చేద్దాం. తప్పనిసరిగా వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. Mahabharatam అనేది కూడా వేదవ్యాసుడు రచించినటువంటి ఒక మహాగ్రంథంగా చెప్పుకోవచ్చు. ఇది మనిషి జీవితంలో కర్మ యొక్క ప్రాముఖ్యతను లోతుగా వివరిస్తుందని, అలాగే కురుక్షేత్ర యుద్ధం అనేది కూడా కేవలం రాజ్యకాంక్ష వల్ల జరిగింది కాదని, అది తరతరాల కర్మల ఫలితంగా వచ్చిందని జరిగిందని కూడా చెప్పడం జరిగింది. అంటే ధృతరాష్ట్రునికి అంధత్వాన్ని, దుర్యోధనునికి దుర్మార్గాన్ని, పాండవులకి కష్టాలని, ఇవన్నీ కూడా వారి వారి కర్మల ఫలాల వల్లనే కూడా జరిగిందని కూడా చెప్పడం జరిగింది. అంటే ముఖ్యంగా BhagavadGita లో కృష్ణ భగవానుడు అర్జునుడికి కర్మ సిద్ధాంతాన్ని కూడా చాలా చక్కగా వివరించాడని కూడా చెప్పుకోవచ్చు. కర్మణ్యేవాధికారస్యే మా ఫలేషు కదాచన అని ఆయన చెప్పినటువంటి మాటలు మనం మన కర్తవ్యాన్ని మాత్రమే మనం నిర్వహించాలి, దానివల్ల వచ్చేటువంటి ఫలితం గురించి ఆలోచించకూడదు అని ఆయన తెలియజేశారు. ఇది 100% కూడా కర్మ సిద్ధాంతాన్ని అనేది కూడా చెప్పుకోవచ్చు. అంటే ఫలం మీద ఆశ లేకుండా, నువ్వు చేసే పని మీద మాత్రమే నువ్వు విధిగా నిర్వహించు, దాని ఫలితాలు మాత్రం ఆశించకూడదు అని కూడా ఆయన చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. అంటే ఆశ లేకుండా పని చేయడం, ఇలా చేయడం వల్ల ఆత్మకు బంధాలు ఏర్పడవు, మనిషి మోక్ష మార్గంలో పయనించగలుగుతాడనేసి కూడా కృష్ణ భగవానుడు BhagavadGita లో చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. అంటే ఆ కృష్ణ భగవానుడు Mahabharatamలో కర్మను వివరిస్తాడు. పాండవులు ధర్మాన్ని పాటించారు, కష్టాలను కూడా ఎదుర్కొన్నారు, కానీ చివరికి విజయం సాధించారని కూడా చెప్పుకోవచ్చు. కౌరవులు అధర్మాన్ని కూడా అనుసరించారు, వారి కర్మలు ఫలితంగానే కౌరవులందరూ కూడా సర్వనాశనం అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ కథలు కర్మ యొక్క శక్తిని చాలా స్పష్టంగా చెప్పబడిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఒకరి కర్మ మరొకరి పైన ఎలా ప్రభావం చూపుతుందో కూడా Mahabharatamలో చాలా అద్భుతంగా వివరిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. భీష్ముడు మరియు ద్రోణుడు ధర్మం పక్షాన ఉన్నప్పటికీ వారి కర్తవ్యం ప్రకారం కౌరవుల వైపు పోరాడారని కూడా చెప్పుకోవచ్చు. వారి నిర్ణయాలు వారి భవిష్యత్ అంటే భవితవ్యాన్ని కూడా చివరికి వారి మరణాన్ని కూడా నిర్ణయించాయని కూడా చెప్పుకోవచ్చు. ఇది మనం తెలుసుకుని ప్రతి చిన్న నిర్ణయం, మనం చేసే ప్రతి పనిని మన జీవితాన్ని ఎంతగా ప్రభావితం చేస్తుందో అనేది కూడా ప్రతి ఒక్కరూ కూడా మనం కూడా తెలుసుకోవాలి. లేని పక్షంలో మనకు కూడా ఆ రకంగానే ఫలితాలు కూడా వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే Mahabharatam చెప్పేటువంటి ఈ కర్మ సత్యం ఏమిటంటే, మనం ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా కానీ, ఎంత బలవంతులమైనా కానీ కర్మకు ఎవరు అతీతులు కారు. అంటే మంచి కర్మను మంచి ఫలితాలను ఇస్తాయని, చెడు కర్మకు చెడు ఫలితాలు మాత్రమే ఇస్తాయని కూడా ఇక్కడ మనం చెప్పకనే అర్థం అయిపోతుంది. Mahabharatamలో BhagavadGita ను కృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించిన దాంట్లో ప్రధానంగా ఈ అంశం అంటే చాలా అద్భుతమైనటువంటి అంశాలు ఉంటాయి. కానీ ఈ అంశాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకే మన ధర్మాన్ని అనుసరించి నిస్వార్థంగా మన కర్తవ్యాన్ని మనం నిర్వహించాలి అనేది కూడా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అంటే Mahabharatam ప్రకారం కర్మ అనేది మన జీవితానికి ఒక మూల స్తంభం. అంటే ధర్మ మార్గంలో ప్రయాణిస్తూ నిస్వార్థంగా మన యొక్క కర్తవ్యాన్ని మనం నిర్వహించడమే కర్మ యొక్క ముఖ్యమైనటువంటి సారాంశంగా చెప్పుకోవచ్చు. అంటే మంచి కర్మలు మనల్ని ఉన్నతమైనటువంటి మార్గంలో నడిపిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఉన్నతంగా మనకు ఉన్నత స్థాయిలో కూడా నిలబెడతాయని కూడా చెప్పుకోవచ్చు. చెడు కర్మలు పతనాన్ని కూడా తీసుకొస్తాయని, మనం చేసే ప్రతి పని మన భవిష్యత్తును నిర్ణయిస్తుందని కూడా Mahabharatamలో చాలా స్పష్టంగా ఆ చదివినా విన్నా చూసినా మనకు 100% ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోతుంది.
చాలామందికి తెలిసే ఉంటుంది Mahabharatam గురించి, కానీ ఈ కర్మ ఫలితాల గురించి కూడా Mahabharatamలో చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇదంతా Mahabharatamలో కర్మ సిద్ధాంతానికి సంబంధించి ఆధ్యాత్మిక పరంగా దీన్ని మనం అర్థం చేసుకోవాలి. 100% ఇది ప్రతి ఒక్కరి జీవితంలో Mahabharatam, రామాయణం ప్రతి ఒక్కరి జీవితానికి తెలుసుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి కావ్యాలు. దాంట్లో మంచి చెడులను, కర్మ సిద్ధాంతాలు ప్రతి ఒక్కరికి కూడా అనుసరించాల్సినటువంటిదిగా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను మన బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటివి, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి అంశాల్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి ప్రతి వీడియో మొదటగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేసి ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Mahabharatamలో వినాయకుడు అంటే Mahabharaతాన్ని వినాయకుడు ఎందుకు రాశాడు అనేది కూడా మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది. కాబట్టి మా ఛానల్ని ఉన్నటువంటి మరిన్ని వీడియోలు కూడా మీరు చూడవచ్చు.